విద్యార్థులకు పలు రకాల అంశాలపై అవగాహన కల్పించే దిశగా రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసులు ఖాకీ కిడ్స్ పేరుతో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జిల్లాలోని కొంతమంది కానిస్టేబుల్స్ కి సైబర్ వారియర్స్ గా ట్రైనింగ్ ఇచ్చామని ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. వీరు పాఠశాల విద్యార్థులకు సైబర్ మోసాలు, drugs, fake loan apps, courier drop fats, digital అరెస్టులపై అవగాహన కల్పిస్తారని చెప్పారు.
దట్ చాలా సైబర్ ఒఫెన్సెస్ జరుగుతున్నాయి, చూస్తున్నారా? ఎవరికి తెలియదా? తెలుసు కదా, టీవీలో కూడా ఇప్పుడు వస్తుంది, మీరు ఫోన్ చేస్తే కూడా వస్తుంది కదా. ఎవరైనా మీ అమ్మకి ఫోన్ చేస్తే దట్ ఎవరైనా చెప్తే డిజిటల్ అరెస్ట్ అయ్యారు, నేను సిబిఐ నుండి మాట్లాడుతున్నాను, అట్లా ఎవరైనా చేస్తే, ఎందుకంటే మన స్టేట్లో, మన తెలంగాణలో, లేకపోతే మన రాష్ట్రంలో ఇట్లయినా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఏమవుతుంది అంటే ఒక యూనిఫామ్ వేసుకొని ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ మీకు ఫోన్ చేస్తారు, మీ మదర్కి, మీకు ఎవరైనా వీడియో కాల్ that me drugs మీ పార్సల్లో బ్లూ డాట్లో మీరు కొరియర్ పంపించారు, దానిలో డ్రగ్స్ దొరికినాయి, మీరు 2-3 లక్షలు ఇస్తే మీకు వదిలేస్తాము, లేకపోతే ఏంటి జైల్లో పంపిస్తాము. వాళ్ళ ఏం లేదు, వాళ్ళు దొంగలు.